క్రీస్తునందు ప్రియమైన నా సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామములో నా వందనాలండి. మీ అందరికీ ఒక బాధాకరమైన వార్తను చెప్పడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ వార్త నేను మార్నింగు చదవగానే, ఆ పోస్ట్ నేను చూడగానే చాలా బాధపడ్డాను. ఎందుకంటే మరొక దైవసేవకుని మనం కోల్పోయామా అనే ఒక బాధ నాకు చాలా మిగిలిపోయిందండి. ఎందుకంటే ఎంతోమంది దైవసేవకులు మనము కోల్పోతూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారిని కావచ్చు, అలాగే ప్రకాష్ గంట్ల గారిని. ఇప్పుడు ఈ దైవసేవకుడు మరణ వార్త వినగానే చాలా బాధేసింది. మరి ఆ దైవసేవకుడు మరి ఎవరో కాదు, మనకందరికీ తెలిసిన దైవసేవకులే పాస్టర్ జోసెఫ్ గారు. ఈయనకి మరొక పేరు, ఈయన అందరూ పొట్టి జోసెఫ్ గారు అని అంటారు. పొట్టిగా ఉంటాడండి పాస్టర్ గారు, మనకు అందరికీ తెలుసండి పాస్టర్ గారు. చాలా మీటింగ్స్లో కావచ్చు, చాలా సభల్లో కావచ్చు, సువార్త మీటింగ్స్లో కావచ్చు, ఈయన దేవుని వాక్యాన్ని పంచుకునేవారు. ఆయన వాక్యం చెప్తున్నప్పుడు అనేక మంది కడుపుబ్బ నవ్వుకునేవారండి. నేను కూడా చాలాసార్లు ఆయన వాక్యాన్ని విని కడుపుబ్బ నవ్వుకునేవాడిని. చాలా జోక్గా, చాలా సరదాగా చెప్పేవాడు వాక్యాలు ఆయన. అనేక మంది ఆయన్ని దేవుని వాక్యం చెప్పడానికి ఆహ్వానించేవారు పాస్టర్లు అందరూ కలిసి. కానీ అనుకోకుండా సడన్గా అకస్మాత్తుగా ఈరోజు ఆయన చనిపోయాడు అనే ఒక వార్త వినగానే నేను చాలా షాక్ అయ్యానండి. ఎందుకంటే ఎంతో బాగా సరదాగా ఉండేవారు ఆ పాస్టర్ గారు. ఆయన వాక్యం చెప్తున్నప్పుడు కూడా ఎంతో సరదాగా ఆయన వాక్యం చెప్పేవాడు. అందరూ కడుపుబ్బ నవ్వుకునేవారు ఆయన వాక్యాన్ని విని. కానీ సడన్గా ఆయన చనిపోవడం చాలా బాధ కలిగించింది. రాత్రి గుంటూరుకి మీటింగ్కి వెళ్ళి వస్తూ ఉండగా పాస్టర్ జోసెఫ్ గారికి గుండెపోటు రావడం జరిగిందండి. అయితే అనుకోకుండా ఆయన ఆసుపత్రికి తరలించగా సడన్గా ఆయన గుండెపోటుతో మరణించడం జరిగింది. కాబట్టి చాలా బాధ కలిగించే విషయం అండి ఇది. కాబట్టి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము కనుక ప్రతి ఒక్కరు చనిపోవాలి, ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరు చనిపోవాలి కనుక పాస్టర్ జోసెఫ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన ఆత్మ పరలోక రాజ్యంలో నెమ్మది పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మనము ఎంతమంది దైవసేవకులను కోల్పోవాలో, ఎలాంటి మరణ వార్తలు వినాలని నాకు చాలా బాధ కలుగుతుందండి. మరి ఏమైనా కానీ పాస్టర్ జోసెఫ్ గారు చనిపోవడం మనకందరికీ చాలా బాధ కలిగించే విషయం అండి. ఎంతో సరదాగా, ఎంతో సంతోషంగా ఆయన జీవించేవాడు. అనేక మందిని ఆయన కడుపుబ్బ నవ్వించేవాడండి. మరొక విషయం ఏంటంటే, ఈ మధ్య చాలామంది దైవసేవకులు కూడా సెమీ క్రిస్మస్ అలాగే క్రిస్మస్లకి వాక్యాలు చెప్పడానికి ఆయన ఆహ్వానించడానికి సిద్ధపడ్డారంట.
చాలామంది కూడా ఆయనకు ఫోన్ చేశారంట, వస్తానని చెప్పాడంట చాలామందికి. కానీ ఇంతలోనే సడన్గా ఆయన చనిపోవడం వాళ్ళకు కూడా చాలా బాధ కలిగించిందండి. మొత్తానికి పాస్టర్ జోసెఫ్ గారిని మనము కోల్పోవడం జరిగింది. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలి. ఇంకా మనము ఎన్నో ఇలాంటి విషయాలు మనం మరణ వార్తలు వినాల్సి వస్తుందని నాకు చాలా బాధ వేస్తుంది. కనుక పాస్టర్ జోసెఫ్ గారు, మీ ఆత్మకి శాంతి చేకూరాలి, మీ ఆత్మ పరలోక రాజ్యంలో నెమ్మది పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో, ఈ వార్తను తెలియజేయడానికి నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరిమి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనం దేవుణ్ణి కోరుకుందాం. దేవుని నామమునికే మహిమ కలుగును గాక. ఆమెన్.